అమెరికా అధ్యక్షుడు విధించినటువంటి సుంకాల వల్ల అమెరికాలోని చాలామంది విశ్లేషకులు, ఆర్థికవేత్తలు అయితే తప్పుపట్టారు. ఇప్పుడేమొచ్చేసి జాతీయ సలహాదారులుగా పనిచేసినటువంటి వారు కూడా ఇప్పుడు దీని గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా భారత్ లాంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, వ్యూహాత్మకమైనటువంటి దేశాన్ని విడుచుకోవడం, ట్రంప్ దీన్ని కేవలం తన క్రిప్టో కరెన్సీ వ్యాపారం పాకిస్తాన్లో చేసుకోవడం కోసం ఇంత త్యాగం చేశాడు. అమెరికాకి ఇది చాలా తీవ్ర నష్టం. కేవలం తన స్వార్థం కోసం వ్యూహాత్మకమైనటువంటి దేశాన్ని త్యాగం చేయడం అనేది అమెరికా చరిత్రలోనే ఒక పెద్ద తప్పిదం. పైగా ఆ చైనాకి ఇప్పుడు అడ్డుకట్ట ఏదైతే ఉందో భారత్, దాన్ని తొలగించేశాడు. అంటే ఇప్పుడు చైనా భారత్ ఒక్కటైపోయి ఆసియా ఖండంలోనే రాజకీయంగా ఇప్పుడు ఆధిపత్యం చెలాయిస్తుంది చైనా. దీనివల్ల ఇక చైనాని ఆపడం ఎవరి తరము కాదు. పైగా పశ్చిమ దేశాలన్నీ కలిసి రష్యాకి భారత్కి దూరం చేయడానికి ఎంతో కొంత ప్రయత్నాలు చేశాయి. దానికి కూడా ఇప్పుడు ట్రంప్ తూట్లు పొడిచేశాడు. ఇప్పటికే రష్యా భారత్ ఒక్కటైపోతున్నాయి, పైగా ఎక్కడా కూడా తగ్గడం లేదు. ఇప్పుడు ఈ యొక్క విధానాలు తీసుకురావడం వల్ల ఇప్పుడు అన్ని దేశాలు అంటే బ్రిక్స్ దేశాలన్నీ ఇంకా బలమైనటువంటి కూటమిగా ఏర్పడుతున్నాయి. కాబట్టి ఇది అమెరికాకి ఏదో ఒక రోజు నష్టం తీసుకొచ్చే ప్రక్రియ. ఇప్పటికైనా సరే వాషింగ్టన్ న్యూఢిల్లీ మధ్య దూరం తగ్గించగలిగితే ఎంతో కొంత ప్రయోజనం ఉంటుందంటూ మాజీ జాతీయ భద్రతా సలహాదారు జేక్ సులైమాన్ కూడా అదే విషయాన్ని చెప్పాడు. అలాగే ట్రంప్ అధ్యక్షుడైనప్పుడు ట్రంప్కి జాతీయ సలహాదారుగా పనిచేసినటువంటి జాన్ బాల్టన్, ఈ జాన్ బాల్టన్ కూడా అదే విధంగా పనిచేశాడు. కాకపోతే అప్పట్లో ఈ ట్రంప్కి ఆయనకి కొన్ని విభేదాలు వచ్చాయి, దానివల్ల అతను రాజీనామా చేశాడు. వీళ్ళందరూ కూడా ట్రంప్ యొక్క విధానాలు తెలిసి వాళ్ళకి. అయితే దీనివల్ల అమెరికా నష్టపోతుంది. భవిష్యత్తులో అమెరికా తీవ్ర ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలా ప్రపంచంతో పూర్తిగా తగువులు పెట్టుకున్నట్టు ఒకరేమొచ్చేసి ట్విట్టర్లో ట్వీట్ చేశారు, ఇంకొకరేమొచ్చేసి తన యూట్యూబ్లో పోస్ట్ చేశారు.